హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మూడు లక్షల చీటీ గురించి అయితే తెలుసుకుందామండి. ఇది ఫ్రెండ్లీ చిట్. ఆ చిట్ ఫార్మాట్ అనేది ఎలా ఉంటుంది అన్నది చూద్దాము. ఇది మూడు లక్షల చిట్టి అండి. దానికి ఇరవై నెలలు ఇరవై మంది అయితే కట్టుబడి అది ఎంత వస్తుంది, పాడుకున్న వ్యక్తికి అమౌంట్ అది ఎలా వస్తుంది అన్నది చూద్దాము. మనము మూడు లక్షల చీటీ వేయాలి అంటే ఇరవై నెలలది మనం ఒకటైతే ముందు ఫిక్స్ అయిపోవాలి. పదమూడు వేల నుంచి పదిహేను వేల లోపు మనకి నెల నెల ఈ ఇరవై నెలలు కట్టుబడి అన్నది రావచ్చు అన్నదైతే ఫిక్స్ అవ్వాలండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోనైతే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఒకవేళ వీడియో అయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఆ ఫస్ట్ నెల పాట అన్నది ముప్పై వేలకి పోయినట్లయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల డెబ్బై వేలు వస్తుంది. ఎలా వస్తుందంటే ఇది మూడు లక్షల చిట్టి కాబట్టి ఆ మూడు లక్షల నుంచి పాట అమౌంట్ ఏదైతే ఉందో ముప్పై వేలు అది లెస్ చేస్తే మిగతా రెండు లక్షల డెబ్బై వేలు అన్నది పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అప్పుడు పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల డెబ్బై వేలు వచ్చినప్పుడు కట్టుబడి అన్నది ఎలా వస్తుందంటే ఈ రెండు లక్షల డెబ్బై వేలని మొత్తం ఇరవై మందితో షేర్ చేస్తారు. చేసినప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు కట్టుబడి అన్నది ఆ నెల వస్తుంది. అట్లాగే రెండో నెల చీటీ పాట అన్నది ఏది ఉండదు ఈ ఫ్రెండ్లీ చిట్లో. ఎందుకంటే ఆ చీట్లు ఎత్తుబడి ఎత్తిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిది కూడా ఈ ఇరవై మందిలో అతను కూడా ఒక సభ్యుడే, అతనిది కూడా ఒక చీటీ అన్నది ఉంటుంది. అందుకనే ఆ నెల చీటీ పాట ఏమీ పెట్టకుండా మొత్తం మూడు లక్షల అమౌంట్ తీసుకుంటారు. అంటే ఆ నెల మనకి కట్టుబడి అన్నది ఎంత వస్తుంది, పదిహేను వేలు అయితే వస్తుంది. ఈ మూడు లక్షలు ఇరవై మంది కూడా షేర్ చేసుకు పదిహేను వేల రూపాయలు ఆ నెల అయితే కట్టుబడి అన్నది వస్తుంది. మూడో నెల పాట ఇరవై ఏడు వేలకి పోయినట్లయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి అయితే రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే వస్తుంది. తర్వాత నాలుగో నెల పాట ఇరవై ఆరు వేలకి పోయినట్లయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు అయితే అందుతుంది. అంటే ఆ నెల కట్టుబడి పదమూడు వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. ఐదో నెల పాట ఇరవై ఐదు వేలకి పోతే అప్పుడు పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఆరో నెల పాట ఇరవై నాలుగు వేలకు పోయినట్లయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే పాట పోగా మిగతా అమౌంట్ అన్నది చీటీ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. తర్వాత ఈ రెండు లక్షల డెబ్బై ఆరు వేలు మొత్తం ఇరవై మంది సభ్యులతో పంచినట్లయితే ఆ నెల కట్టుబడి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది.
ఏడో నెల పాట ఇరవై రెండు వేలకు పోయినట్లయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. ఎనిమిదో నెల పాట ఇరవై ఒక్క వేలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి అయితే రెండు లక్షల తొంభై వేలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఆ నెల కట్టుబడి పడుతుంది. తొమ్మిదో నెల పాట పంతొమ్మిది వేలకి పోయినట్లయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పద్నాలుగు వేల యాభై రూపాయలు అయితే అవుతుంది. పదో నెల పాట పదిహేడు వేలకు పోయినట్లయితే ఆ నెల పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పద్నాలుగు వేల నూట యాభై రూపాయలు అయితే కట్టుబడి అవుతుంది. ఈ రెండు లక్షల యాభై మూడు ఎనభై మూడు వేలని మొత్తం ఇరవై మంది సభ్యులతో పంచినట్లయితే పద్నాలుగు వేల నూట యాభై రూపాయలు కట్టుబడి అన్నది వస్తుంది. పదకొండో నెల పాట పదహారు వేలకు పోయినట్లయితే రెండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పద్నాలుగు వేల రెండు వందలు అయితే అవుతుంది. పద్నా పన్నెండో నెల పాట పద్నాలుగు వేలకు పోయినట్లయితే రెండు లక్షల ఎనభై ఆరు వేలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు ఆ నెల కట్టుబడి అయితే అవుతుంది. పదమూడో నెల పాట పన్నెండు వేలకు పోయినట్లయితే ఆ నెల కట్టుబడి అన్నది ఎంత వస్తుందంటే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. అంటే పాడుకున్న వ్యక్తికి అయితే రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. పద్నాలుగో నెల పాట పదకొండు వేలకు పోయినట్లయితే పాడుకున్న వ్యక్తికి అయితే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే కట్టుబడి ఆ నెల పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు కట్టుబడి అన్నది పడుతుంది. పదిహేనో నెల పాట పదివేలకు పోయినట్లయితే అప్పుడు పాడుకునే వ్యక్తికి రెండు లక్షల తొంభై వేల రూపాయలు అయితే అందుతుంది. అంటే ఆ నెల కట్టుబడి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. పదహారో నెల పాట తొమ్మిది వేలకు పోయినట్లయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు. పదిహేడో నెల పాట ఆరు వేలకు పోతే అంటే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల తొంభై నాలుగు వేలు అయితే వస్తుంది. అంటే పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు కట్టుబడి అయితే అవుతుంది. పద్దెనిమిదో నెల పాట నాలుగు వేలకు పోయినట్లయితే రెండు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి అందుతుంది. అంటే ఆ నెల కట్టుబడి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. అలాగే పంతొమ్మిదో నెల పాట రెండు వేలకు పోయినట్లయితే రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు కట్టుబడి అన్నది పడుతుంది. ఆ ఇరవయో నెల పాట అయితే ఏమీ ఉండదు. పాడక పాట ఏమీ లేకుండా లాస్ట్గా ఉన్న వ్యక్తికి మూడు లక్షల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే అవుతుంది.
ఎప్పుడు కూడా మనం చీట్లు వేస్తే మనం ఆ పది నెలల చీటీయే కానీ ఇరవై నెలల చీటీయే కానీ కడుతున్నప్పుడు మనం ఒక బుక్లో అయితే అదంతా ఎంతెంత కడుతున్నామో అన్నది నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఆ చీటీ అయిపోయిన తర్వాత మనం కూడుకొని చూసుకున్నట్లయితే కనుక మనకి ఎంత నష్టం వచ్చింది, ఎంత లాభం వచ్చింది కూడా మనకి అర్థమవుతుంది. ఈ ఇరవై నెలలు మనం కట్టింది ఎంత ఉందంటే రెండు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఈ ఇరవై నెలలు మనం కట్టింది అయింది. కానీ ఈ పది నెలలు లోపు తీసుకున్న వాళ్ళు అంతకంటా తక్కువ అమౌంటే తీసుకున్నారు, కానీ కట్టింది అయితే వాళ్ళు ఇంత. అలాంటప్పుడు వాళ్ళకి నష్టమా అంటే కాదు. మనకి ఆ డబ్బు ఎప్పుడైనా అవసరమైతే ఒకేసారి ఇక్కడ మనం చీటీలో పాడుకొని తీసుకోవచ్చు. అలా కాకుండా మనకి డబ్బు అవసరమే కాదు, మనకి ఆల్రెడీ బయట ఒక లోన్ ఉంది అంటే కనుక మనం ప్రతి నెల దానికి ఇంట్రెస్ట్ కడుతూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఇంట్రెస్ట్ అది కట్టకుండా ఈ చీటీ అన్నది పాడేసి అక్కడ ఆ అప్పు అన్నది క్లియర్ చేసేసుకోవచ్చు. అట్లాగా మనము చీటీలు వేసి ఆ విధంగా అయితే మనమైతే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మనకి డబ్బుతో అవసరము లేదు, ఒకవేళ బయట ఏమీ లోన్లు లేవు అనుకున్నప్పుడు చీటీని లాస్ట్ వరకు ఉంచుకోవాలి. ఉంచుకుంటే మనకి అమౌంట్ అనేది మనం ఎన్ని లక్షలు వేస్తే అన్ని లక్షల అమౌంట్ అనేది వస్తుంది కదా. ఇదండి మూడు లక్షల చీటీ ఫార్మేట్. ఇవి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.